Fairness క్రీముల వాడకం అనారోగ్య సమస్యల్ని సృష్టిస్తుందని వైద్యులు కూడా నిర్ధారించారు. ఇందులో ఉండే విషపూరిత పదార్థాల మోతాదును బట్టి దాని ప్రభావం ఉంటుందని డాక్టర్లు అంటున్నారు. అయితే ఇది ఏ స్థాయిలో ఉంటుంది? ప్రత్యామ్నాయ మార్గాలేవి లేవా అంటే తప్పనిసరిగా ఉన్నాయని అంటున్నారు వైద్యులు. మరి ఎలాంటి మార్గాలున్నాయి? వైద్యులు చెబుతున్నదేంటి?
కొన్ని ఫెయిర్నెస్ క్రీముల్లో పాదరసం ఎక్కువగా ఉండటం వల్ల కిడ్నీలపై ఎలాంటి ప్రభావం పడుతుందో అర్థం చేసుకోవటానికి వైద్యులు కొన్ని వివరాలను వెల్లడిస్తున్నారు. ఈ అధ్యయనం చేసిన పరిశోధకుల్లో ఒకరైన డాక్టర్ సజీష్ శివదాస్ ఎక్స్పోస్ట్లో ఈ అంశంపై పేర్కొన్నారు. గత రెండు సంవత్సరాలుగా తమ ఆసుపత్రిలో నెఫ్రోటిక్ సిండ్రోమ్కు ఫెయిర్నెస్ క్రీంలు ప్రధాన కారణమయ్యాయని కనుగొన్నట్లు ఆయన తెలిపారు. ఈ క్రీంలు విస్తృతంగా అందుబాటులో ఉన్నాయని, భారతదేశంలో ఉన్న అనియంత్రిత మార్కెట్లు దీనికి కారణమని అన్నారు. అలాగే వేగవంతమైన ఫలితాలనిస్తాయని అడ్వర్టైజ్మెంట్లు రాగానే వినియోగదారులు వాటిని వాడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించే ఈ వ్యసనం ప్రమాదకరమని అన్నారు. ఎందుకంటే ఒకసారి వీటి వినియోగాన్ని ఆపటం వల్ల చర్మం మరింత ముదురు రంగులోకి మారుతుందని హెచ్చరించారు. అలాగే పలువురు డెర్మటాలజిస్టులు కూడా దీనిపై ఆందోళన వ్యక్తం చేశారు. నియంత్రిత ఫెయిర్నెస్ క్రీంల పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. కొన్నిసార్లు కొన్ని క్రీముల్లో చాలా కలుషిత పదార్థాలుంటాయని, ఈ పదార్థాలను ఉత్పత్తుల కవర్లపైన ఉండే పదార్థాల జాబితాలో పేర్కొనట్లేదని ఆరోపించారు. ఇక్కడ వినియోగదారులే చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఇక అన్ని ఫెయిర్నెస్ క్రీంలు చెడ్డవని అనుకోవద్దని కూడా డెర్మటాలజిస్టులు వెల్లడించారు. నిషేధించబడిన యాక్టివ్ ఏజెంట్లు ఉన్న ప్రాడక్టులను మాత్రమే వాడకూడదని చెబుతున్నారు. అయితే మనం వాడే ఫెయిర్నెస్ క్రీంలో లేదంటే మరేదైనా ఇతర ఉత్పత్తుల్లో పాదరసం స్థాయిలు మిలియన్కు ఒకటి కంటే ఎక్కువ భాగం లేదా ఒక గ్రాముకు ఒకటి కంటే ఎక్కువ మైక్రోగ్రాములు ఉండకూడదు. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వాడుతున్న ఈ క్రీముల్లో అధిక స్థాయి పాదరసం కలిగిన క్రీంలే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. దీనివల్ల ఆరోగ్యానికి హాని చేసే ప్రభావాలు చాలా సాధారణంగా మారినట్లు అర్థమవుతోంది. కొన్ని క్రీముల్లో అధిక పాదరసం స్థాయిలు మూత్రపిండాల్లో జమవుతాయని, ఇక్కడ రోగనిరోధక వ్యవస్థ దాన్ని యాంటిజెన్గా గుర్తిస్తుందని డాక్టర్లు చెప్తున్నారు. దాంతో శరీరం ప్రతిస్పందించి మూత్రపిండాలపై దాడి చేయటం ప్రారంభిస్తుందని అంటున్నారు. అయితే ఇలాంటి క్రీములు వాడే ముందు డాక్టర్ను సంప్రదిస్తే డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం ద్వారా నిర్దేశించిన అన్ని నియమాలు, నిబంధనలున్న క్రీంలనే సూచిస్తారని డాక్టర్లు అంటున్నారు. చర్మ సంరక్షణకు సంబంధించి చర్మ వ్యాధి నిపుణులు లేదంటే అర్హత కలిగిన ప్రాక్టీషనర్లు సిఫారసు చేసిన ఉత్పత్తులను ఉపయోగించమని నిపుణులు సలహా ఇస్తున్నారు. అయితే భారతదేశంలో ఈ ఉత్పత్తుల తయారీ, పదార్థాల ప్రదర్శనను నియంత్రించే నియమాలు ఉన్నప్పటికీ అవి ఎక్కువగా అలోపతి మందులకే వర్తిస్తాయి కానీ ప్రత్యామ్నాయ మందులకు వర్తించవని కొందరు డాక్టర్లు చెప్తున్నారు. ఈ ప్రత్యామ్నాయ ఉత్పత్తులు ఫెయిర్నెస్ సొల్యూషన్ అనే ముసుగులో విక్రయించబడుతున్నాయని, ఇలాంటి ఉత్పత్తులే హాని కలిగించే పదార్థాలను కలిగి ఉన్నాయని అంటున్నారు. ఇక పాదరసం దుష్ప్రభావాలు కేవలం ఒక వ్యక్తికి మాత్రమే పరిమితం కాదని, పాలిచ్చే తల్లులు పాదరసంతో కూడిన ఫెయిర్నెస్ క్రీమ్ను చాలా కాలం పాటు ఉపయోగిస్తుంటే అది బిడ్డకు వ్యాపించే అవకాశం ఉందని అంటున్నారు. పది నెలల కంటే తక్కువ వయసున్న పిల్లలు పాదరసం దుష్ప్రభావాల వల్ల ప్రభావితమైనట్లు అనేక నివేదికలున్నాయని డాక్టర్లు చెప్తున్నారు. ఫెయిర్నెస్ క్రీముల్లో ఉండే పాదరసం దుష్ప్రభావాల ప్రారంభ లక్షణాలు స్లేట్ గ్రే హైపర్ పిగ్మెంటేషన్ లేదా స్కిన్ ఫోల్డ్స్ గా డాక్టర్లు గుర్తిస్తున్నారు. వీటి వల్ల చర్మంపై దద్దుర్లు, అధిక రక్తపోటు, బరువు తగ్గటం, ఆకలి లేకపోవటం, తలనొప్పి, వణుకు, అలసట వస్తాయి. క్రీంలు మన అవయవాలపై అంతర్లీన దుష్ప్రభావాలకు కారణమవుతున్నాయనటానికి ఇవే సంకేతాలని వైద్యులు అంటున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులను చూసి మరింత ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదని కొందరు వైద్యులు చెప్తున్నారు. కానీ తప్పనిసరిగా ఆరోగ్యంపై ప్రభావం చూపే ఉత్పత్తుల విషయంలో మరింత శ్రద్ధ వహించాలని అంటున్నారు. మనం వాడే ఫెయిర్నెస్ క్రీంలో పాదరసం ఉందని గుర్తిస్తే దాన్ని డస్ట్బిన్లో పారవేయకుండా ఒక ప్లాస్టిక్ సంచిలో చుట్టి మూసేసి దాన్ని పారేయాలి. శరీరంలో ఏవైనా తేడాలు గమనించినట్లయితే వెంటనే వైద్యుని సంప్రదించాలి. రక్తం, మూత్రంలో పాదరసం స్థాయిలను టెస్ట్ చేయించాలని వైద్యులు సూచిస్తున్నారు.